మట్టింట్లో అత్త శారద చీపురు చెత్తచాటా పట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. మనవడు హరీషు, మనవరాలు భవ్య స్కూల్ బ్యాగులేసుకుని హాల్లోకొస్తారు. శారదని చూసి
నానమ్మ, ఇంట్లో ఎక్కడా చెత్తలేదు కదా, ఇంకా ఎందుకు అలా వాటిని పట్టుకొని తిరుగుతూ ఉంటావు?
చేత్తలేదు మనవరాలా, కానీ నువ్వు వాడు ఇంకా ఈ ఇంట్లోనే ఉన్నారు కదా.
అంటే ఏమిటి నానమ్మ నీ ఉద్దేశం?
ఏముందిరా మనవడా, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసేది నువ్వు నీ చెల్లి భవ్యే కదా. ఆ విషయాన్ని అంటున్నా నేను కూడా. మీరు స్కూలుకు పోతే నేను చేతిలో ఉన్న వాటిని పక్కన పెడతాను.
మీ స్కూల్కి వెళ్ళాలంటే టిఫిన్ తినాలి కదా నానమ్మ, నువ్వు ఆ టిఫిన్ తీసుకొచ్చి పెట్టొచ్చు కదా. అవును నానమ్మ, వాటిని పక్కన పెట్టి నాకు చెల్లికి అమ్మ చేస్తున్న టిఫిన్ తీసుకొచ్చి తినిపించొచ్చు కదా.
అని అంటూ ఉండగా అనామిక కిచెన్లో నుంచి వేడివేడి దోశలు వేసుకుని పిల్లల దగ్గరికి వస్తుంది.
పిల్లలు రండి, అలా కూర్చోండి
అని చెప్పగానే హరీషు భవ్య ఇద్దరూ సోఫాలో కూర్చుంటారు. శారద మళ్లీ ఇల్లంతా తిరగటం మొదలుపెట్టింది. ఇక పాతికేళ్ల అందమైన కీర్తి, తను ఒక అనాథ. కాలేజ్ మొత్తం తిరుగుతూ గణేష్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు కీర్తికి గణేష్ ఫ్రెండ్ శేఖర్ కలుస్తాడు.
శేఖర్, గణేష్ ఎక్కడున్నాడో చెప్పవా ప్లీజ్?
వద్దు కీర్తి, నీకు గణేష్కి లవ్ సెట్ కాదు.
అది నేను చూసుకుంటాను కదా శేఖర్. లాస్ట్ అండ్ ఫైనల్గా గణేష్తో మాట్లాడతాను. గణేష్ ఎక్కడున్నాడో చెప్పు ప్లీజ్.
నా రూంలో ఉన్నాడు కీర్తి, ఇవిగో రూమ్ తాళాలు అని చెప్పి ఆ రూమ్ తాళాలు ఇస్తాడు. కీర్తి ఆ తాళాలు తీసుకుంటుంది.
అంటే గణేష్ రూమ్లో ఉంటే నువ్వు ఇలా లాక్ చేసుకుని వచ్చావా?
అవును కీర్తి, వాడు చెప్తేనే అలా చేశాను అని చెప్పి శేఖర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కీర్తి ఆలస్యం చేయకుండా కారులో శేఖర్ ఉంటున్న రూమ్ దగ్గరికి వచ్చింది. తాళం తీసి తలుపు తెరిచింది. గణేష్ ఆ రూముకున్న కిటికీ దగ్గర కుర్చీలో కూర్చుని కిటికీ వైపు చూస్తూ బుద్ధిగా చదువుకుంటున్నాడు. వచ్చింది శేఖర్ అనుకుంటున్నాడు గణేష్. శేఖర్, నా కోసం కీర్తి ఇంకా కాలేజీలో వెతుకుతూనే ఉందా
ఇప్పుడు శేఖర్ ఉంటున్న గదికి కూడా వచ్చిందిరా.
అని అనగానే తిరిగి చూస్తాడు గణేష్. తలుపు దగ్గర కీర్తి కనబడింది. కీర్తి, నువ్వా? ఇక్కడికెలా వచ్చావు? ద్రోహి, ఆ శేఖర్ గాడు నీ కన్నీళ్ళకి కరిగిపోయి రూమ్ తాళాలిచ్చి పంపించాడా అని అనగానే కీర్తికి కోపం వస్తుంది. గణేష్ దగ్గరికి అదే కోపంతో వచ్చి చెంప మీద కొడుతుంది. సారీ కీర్తి.
నీకు పిచ్చి పట్టిందా? ఎందుకు గణేష్, నా ప్రేమను ఎందుకు దూరం పెడుతున్నావు?
చెప్పడం కాదు కీర్తి, నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను. మా ఇంటి పరిస్థితి చూసి నువ్వే నిర్ణయం మార్చుకుంటావు.
అయితే ఎప్పుడు వెళ్దాం మరి?
రేపు.
సరే అయితే, I love you గని
అని చెప్పి అక్కడి నుంచి కీర్తి వెళ్ళిపోతుంది. ఇక పెరట్లో ఉన్న పాకలోని ఆవులకి పైపుతో నీళ్లు పడుతూ వాటిని కడుగుతున్న మామగారు ప్రసాద్ దగ్గరికి అనామిక పిల్లల్ని తీసుకుని వచ్చింది.
మావయ్య, నేను పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్తున్నాను. అన్నం కూర చేసి పెట్టేశాను. మీకు ఆకలవుతున్నప్పుడు వేసుకుని తినండి.
అట్టాగే కోళ్ళ, నువ్వు పిల్లలు జాగ్రత్తగా వెళ్ళరండి.
అలాగే మావయ్య. పిల్లలు తాతయ్యకి బాయ్ చెప్పండి
అని చెప్పగానే హరీషు భవ్య ఇద్దరూ కలిసి ప్రసాద్కి బాయ్ బాయ్ చెప్పేస్తారు. కోళ్ళ, మీ అత్త ఏం చేస్తుంది?
రోజు చేసే పనే మావయ్య.
ఏది ఆ చీపురు చెత్త చెట పట్టుకొని ఇల్లంతా తిరుగుతూనే ఉందా?
అవును మావయ్య.
ఇంక మీ అత్తయ్యకి ఎంత చెప్పినా అర్థం కాదు, బుద్ధి రాదు
అత్తయ్య అంతేలే మావయ్య
అని చెప్పి పిల్లల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోపక్క వడ్డీ వ్యాపారం చేసే ధనుంజయ్ ఇంటికి రమేష్ వస్తాడు. ఏంటి రమేష్ బాబు ఇలా వచ్చావు? నేను మీ దగ్గరికి ఎందుకు వస్తానో మీకు తెలుసు కదండి. ఏంటి మళ్ళీ డబ్బులు కావాలా? అవును బాబుగారు, పట్నంలో చదువుకుంటున్న నా తమ్ముడికి కావాలని చెప్పాడు, వాడి కోసం పంపించాలి, ఒక పదివేలుంటే చూడండి అని చెప్తూ ఉండగానే ఆ ఇంటికి గణేష్ కీర్తిని తీసుకుని వస్తాడు. వాళ్ళిద్దరిని చూసి రమేషు ధనుంజయ్ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అన్నయ్య, వీరి దగ్గరున్నారేంటి? నీ చదువు కోసం మీ అన్నయ్య నా దగ్గర పదివేలు అప్పుగా తీసుకోవడానికి వచ్చాడు. నువ్వేమో చదవకుండా ఇట్ట అమ్మాయిని తీసుకుని ఇంటికొస్తావా
చూడండి, గణేష్ గురించి మీకు తెలీదు. బావగారు ముందుగా ఇంటికి పదండి, ఇంటి దగ్గర అన్ని విషయాలు మాట్లాడుకుందాం
అని చెప్పగానే రమేష్కి ఇంకక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు. వాళ్లతో కలిసి వెంటనే ఇంటికి బయలుదేరుతాడు. ఇక మరోపక్క అనామిక పిల్లల్ని స్కూల్ దగ్గర దిగబెట్టి పిల్లలకు బాయ్ చెప్పి స్కూల్ దగ్గర నుంచి ఇంటికొచ్చేసింది. ఇంట్లో ప్రసాదు, శారద, రమేషు, గణేషు, కీర్తి అందరూ కూర్చొని ఉంటారు. అదిగో వదిన కూడా వచ్చింది అని చెప్పగానే అనామిక వెళ్ళి కూర్చున్న రమేష్ దగ్గర నిలబడుతుంది. నాన్నా, అమ్మా, ఈ అమ్మాయి పేరు కీర్తి, నాతో చదువుకుంటుంది, తను ఒక అనాథ. సరే తమ్ముడు, ఇప్పుడు ఇంటికి ఎందుకు తీసుకొచ్చావో ముందు అది చెప్పు
ఇంకా మీకు అర్థం కాలేదా? ఇద్దరూ ఈడు జోడు బావున్నారు. పైగా ఒక ఆడపిల్ల ఇంత దూరం వచ్చిందంటే మన గణేష్ను ఎంతగా ఇష్టపడుతుందో మనమే అర్థం చేసుకోవాలి
అని చెప్పగానే కీర్తి సంతోషపడుతుంది. అనామిక కాళ్ళు మొక్కుతుంది.
అక్కా, నువ్వు సూపర్.
మా వదిన అన్ని విషయాల్లో సూపర్. కీర్తి, మా వదిన చికెన్ momos చేస్తుంది, సింప్లీ సూపర్ తెలుసా అని చెప్పగానే కీర్తి సంతోషంగా,
అక్కా, నా కోసం చికెన్ momos చేయవా ప్లీజ్ అక్కా.
అలాగే కీర్తి. మామయ్య, అత్తయ్య, గణేష్ కీర్తి ఇద్దరూ ఒకటి కావాలని మన అనుమతి కోసం మన దగ్గరకొచ్చారు. మరి మీరేమంటారు?
నువ్వొప్పుకున్నాక మాకెట్టాంటి అభ్యంతరం లేదు కోళ్ళ, నువ్వేమంటే మేము అదే అంటాం.
ఏవండి, వెళ్ళి చికెన్ తీసుకొని రండి.
అలాగే అనామిక అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గణేష్ కీర్తిని తీసుకుని తన రూంలోకి వెళ్తాడు. ఆ రూంలో ఉన్న బెడ్ మీద కూర్చొని ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. రమేష్ చికెన్ తీసుకొచ్చి అనామికకి ఇస్తాడు. అనామిక అతి కష్టం మీద చికెన్ momos తయారు చేస్తుంది. అనామిక, నేను వెళ్ళి పిల్లల్ని తీసుకుని వస్తాను
సరేనండి
అని చెప్పగానే రమేష్ వెళ్ళిపోతాడు. అనామిక కిచెన్లో చికెన్ momos తయారు చేస్తూ ఉంటుంది. గదిలో గణేషు కీర్తి మాట్లాడుకుంటూ ఉంటారు. రమేష్ కాసేపటికి పిల్లల్ని తీసుకుని ఇంటికొస్తాడు. అనామిక చికెన్ momos రెడీ చేసి అందరినీ పిలుస్తుంది. అందరూ వచ్చి హాల్లో కూర్చుంటారు. అనామిక అందరికీ తాను తయారు చేసిన చికెన్ momos తీసుకొచ్చి ఇస్తుంది. కీర్తి అయితే చాలా సంతోషంగా ఆ చికెన్ మోమోస్ని తీసుకుని తింటుంది.
అక్క, నేను నిజం చెప్తున్నాను, టౌన్లో ఈ చికెన్ మోమోస్కి మంచి గిరాకీ ఉంది. పైగా ఇప్పుడిప్పుడే chalikalam మొదలవుతుంది కదా, ఇంకా బాగా గిరాకీ పెరిగిపోతుంది
అని చెప్పగానే అప్పుడే అనామికకి ఒక మంచి ఆలోచన వస్తుంది. కీర్తి అలా సంతోషంగా గడిపి సిటీకి బయలుదేరి వెళ్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. chalikalam మొదలైంది. చికెన్ momos వ్యాపారం పెట్టడానికి కావాల్సిన డబ్బుల కోసం అనామిక రమేషు ఇద్దరూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒకరోజున ప్రసాదు శారద ఇద్దరూ కూర్చొని అన్నం తింటూ ఉంటారు. శారదా, కోడలు అనామిక నీకేమైనా చెప్పిందా?
ఏ విషయం గురించండి?
నేను ఒక ఆవు నమ్ముతున్న విషయం గురించి అని చెప్పగానే శారద ఆశ్చర్యంగా చూస్తుంది.
ఎందుకండి?
అదే శారద, మన కోడలు అనామిక టౌన్లో చికెన్ momos పెట్టి అమ్మాలనుకుంటుంది కదా. పాపం డబ్బులెక్కడా సర్దుబాటు అవుతున్నట్టుగా లేదు. అందుకే మన ఆవును ఒకదాన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను అని చెబుతూ ఉండగానే బయట నుంచి అప్పుడే ఇంటికొచ్చిన అనామిక రమేషు ఇద్దరు ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటారు. వెంటనే వాళ్ళ దగ్గరికొస్తారు.
వద్దు మావయ్య, మీరు ప్రాణంగా చూసుకుంటున్న ఆవుని అమ్మొద్దు. చికెన్ momos పెట్టుకోవడానికి ధనంజయ్ బాబుగారు డబ్బులిచ్చారు
అని అనామిక చెప్పగానే ప్రసాదు శారద సంతోషపడతారు. మరుసటి రోజున టౌన్లో మంచి సెంటర్ చూసుకొని అనామిక చికెన్ momos బండి పెడుతుంది. chalikalam చిన్నగా మంచు పడుతూ ఉంటే అనామిక వేడివేడిగా చికెన్ momos తయారు చేసి అమ్ముతూ ఉంటుంది. శారద ఇంటి దగ్గరే ఉంటుంది. ప్రసాద్ ఆవుల్ని చూసుకుంటూ ఉంటాడు. చలికాలంలో చికెన్ momos అమ్మే అనామికకి తన ఇద్దరు పిల్లలు హరీషు భవ్య, భర్త రమేషు సహాయం చేస్తూ ఉంటారు.
పిల్లలు, మంచి పడుతుంది కదా, మీరింటికి వెళ్ళండి.
నానమ్మ చెత్త చేట చీపురు వదిలిపెట్టి ఇక్కడికి రాదు. తాతయ్యకేమో మంచు పడదు. ఇక డాడీ ఒక్కడే నీకు ఎలా హెల్ప్ చేస్తాడు మమ్మీ? అందుకే నేను అన్నయ్య ఇద్దరం నీ దగ్గరే ఉంటాం. చెల్లి, నీకు చలి పెడుతోందా? లేదన్నయ్యా
అని చెప్పి పిల్లలు కూడా అనామిక చేస్తున్న వ్యాపారంలో సహాయం చేస్తూ ఉంటారు. అలా అతి కొద్ది రోజుల్లోనే chicken momos వ్యాపారంతో ఆ పట్నంలో అనామిక బాగా ఫేమస్ అవుతుంది. బాగా డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. కొన్ని రోజులకి ఒక మంచి ముహూర్తం పెట్టుకుని గణేష్కి కీర్తికి ఘనంగా పెళ్లి చేస్తారు. అప్పట్నుంచి తాను చదువుకున్నాను అన్న పొగరు లేకుండా కీర్తి కూడా అనామికకి ఈ chicken momos తయారు చేసి అమ్మటంలో సహాయం చేస్తూ ఉంటుంది. ఈ విధంగా అనామిక chalikalamlo chicken momos తయారు చేసే వ్యాపారంతో అద్భుతమైన లాభాలు సాధించటమే కాదు, తన కుటుంబాన్ని చాలా చక్కగా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. అలా అనామిక కుటుంబం హాయిగా జీవనం గడుపుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒక ఊర్లో మిడిల్ క్లాస్కు చెందిన శారద, అనామిక అనే అత్తాకోడళ్ళు ఉండేవాళ్లు. వీళ్ళిద్దరూ శ్రీరాముడి భక్తులు. ఇంట్లోని పూజగదిలో కూర్చుని భక్తితో జై శ్రీరామ్ అంటూ రామకోటి బుక్కులో రాస్తూ ఉంటారు. అప్పుడే లోపలికొచ్చిన ప్రసాదు పూజగదిలో ఉన్న అత్తాకోడలిద్దరినీ చూస్తాడు. అత్తాకోడలిద్దరూ ఆ రాముడి భక్తిలో ఉన్నారు. ఇదే నాకు మంచి అవకాశం, బీరువాలో పెట్టిన డబ్బుల్ని ఈజీగా తీసుకోవచ్చు అని చెప్పి బెడ్రూంలోకి వస్తాడు. అక్కడ కొడుకు రమేష్ బీరువా తెరిచి డబ్బుల కోసం చూస్తూ ఉంటాడు. అతనికి బీరువాలో ఎలాంటి డబ్బులు దొరకవు. నిరాశ ముఖం పెడతాడు. కొడుకు దగ్గరికొస్తాడు ప్రసాదు. బాబు రమేషు, ఏమైనా డబ్బులు దొరికాయా? లేదన్నా, ఈ అత్తాకోడలిద్దరూ చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. మనం ఏ పని చేయకుండా ఇంట్లో ఉన్న డబ్బుల్ని తీసుకెళ్లి ఖర్చు చేస్తున్నామని ఈ అత్తాకోడలిద్దరు అనుకుంటున్నారు. మనకి డబ్బులు కనబడకుండా, ఎక్కడా దొరకకుండా చాలా అంటే చాలా తెలివిగా దాచిపెడుతున్నారు నాన్న. ఇప్పుడేం చేద్దాం బాబు? ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు నాన్న. ఎంతో కొంత తీసుకెళ్ళి ఆ భూషణ్కి ఇస్తే ఈరోజు మనల్ని ఏమీ చేయకుండా ప్రాణాలతో వదిలిపెడతాడు. కానీ నాన్న, ఇంట్లో ఈరోజు మనకి ఏమీ దొరకలేదు కదా అని ఈ తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అత్తాకోడలిద్దరూ వాళ్ళ దగ్గరికి వస్తారు.
బాబు రమేషు, ఏమైనా డబ్బులు దొరికాయా?
లేదమ్మా, ఉంటే ఒక పదివేలు ఇవ్వమ్మా, లేదంటే మా ప్రాణాలు పోతాయి.
ఎందుకండి ఎప్పుడు చూడండి ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయని అబద్ధం చెప్పి డబ్బులు తీసుకుంటారు. నేను అత్తయ్య ఎంత కష్టపడుతూ ఒక్కొక్క రూపాయి సంపాదిస్తున్నామో మీకు అర్థం కావడం లేదు.
వాళ్ళకి మన బాధలు అర్థమైతే ఇలా ఎందుకు తయారవుతారు కోళ్ళ? మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనం అయోధ్యకి వెళ్ళాలని అనుకుంటున్నాం కదా, అందుకోసం ఒక్కొక్క రూపాయి దాచి పెట్టుకుంటున్నాం కదా.
అదే శారద, ఎక్కడ దాచిపెట్టుకుంటున్నారో కూడా చెప్పండి. మీరు దాచిపెట్టే డబ్బులు మాకు చాలా చాలా అవసరం ఇప్పుడు
మీరెంతగా బతిమాలినా మేం చెప్పం. ఆ డబ్బుల్ని ఎక్కడ దాచిపెడుతున్నామో మీరు తెలుసుకోలేరులే
అని చెప్పి కోడలు అనామికాని తీసుకుని అత్తగారు శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక టెన్షన్ పడుతూ ప్రసాదు రమేష్లు మట్టి రోడ్డు మీద నడుస్తూ ఉంటారు. నాన్న, మనం ఇవ్వాల్సిన డబ్బుల గురించి ఏమైనా ఆలోచన చేశావా? చేస్తూనే ఉన్నాను బాబు, కానీ నాకెట్టాంటి ఐడియాలు రావటం లేదు. ఈరోజు ఆ భూషణ్కి డబ్బులు ఇస్తామని చెప్పాం, ఇవ్వకుండా అతనికి కనబడకుండా ఇలా తప్పించుకుని తిరుగుతున్నా. అది సరే నాన్న, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇంకెక్కడికి బాబు, ఊరి చివరున్న ఆ పాడుబడ్డ మట్టిల్లుంది కదా, అక్కడికెళ్ళి అందులో దాక్కుందాం. ఓ రాత్రివేళ ఊరంతా పడుకున్న తర్వాత ఇంటికొద్దాం. ఇలా ఎన్నాళ్ళు నాన్నా? జల్సాల కోసం మనం చేసిన అప్పుకి సరిపడా డబ్బులు దొరికే వరకు మనకి ఈ పరిస్థితి తప్పదు. నాన్న, నాకు తెలిసి ఈరోజు మనం డబ్బులు ఇస్తామని ఆ భూషణ్ ఎంత ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడో. మనం వెళ్ళి డబ్బులు దొరకలేదని బ్రతిమలాడితే బాగుంటుందేమో కదా నాన్న. మన మీద కొంచెమైనా కోపం తగ్గుతుంది కదా. లేదు బాబు, ఇంకా పెరుగుతుంది. మీరు చెప్పింది నేను వింటున్నాను కదా అని వాయిదా మీద వాయిదా వేసుకుంటూ వెళ్తున్నారు గాని చెప్పిన టైంకి డబ్బులు ఇవ్వటం లేదని మరింత కోపం తెచ్చుకుంటాడు, మన మీద రెచ్చిపోతాడు, మనల్ని చావగొట్టినా కొడతాడు అని చెప్తూ ఉండగానే వాళ్ళకి ఎదురుగా గోవిందొస్తాడు. అతన్ని చూసి ప్రసాదు రమేషు ఇద్దరూ తడబడతారు. తండ్రి కొడుకులు కలిసి ఎక్కడికి పారిపోతున్నారు? భలే వారే మీరు, మేమెక్కడికి పారిపోవటం లేదు. పక్కూర్లో ఈరోజు మాకొక ఆయన డబ్బులు ఇస్తా అని చెప్పాడు, ఆయన కోసమే వెళ్తున్నాం. ఆ డబ్బులే తీసుకొచ్చి భూషణ్ గారికి కడతామని చెప్పాం కదా. మీరేం చెప్పినా వినొద్దని అన్న చెప్పాడు, పదండి అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళని తీసుకుని గోవింద్ బయలుదేరతాడు. ఇక అత్త శారద ఇంట్లో ఉన్న కుర్చీలో కూర్చుని డబ్బులు లెక్క చూస్తూ ఉంటుంది. అనామిక అరటిపళ్ళు తీసుకొచ్చి మరొక కుర్చీలో కూర్చుంటుంది.
అత్తయ్య, ముందుగా ఈ పళ్ళు తినండి. తింటాను కోళ్ళ, ముందుగా ఈ డబ్బు లెక్క రాసి పెట్టుకుంటే మళ్ళీ మర్చిపోకుండా ఉంటాను కదా
అని చెప్పి డబ్బు లెక్కపెట్టి తన దగ్గర ఉన్న డబ్బాలో వేస్తుంది. అనామిక శారదకి అరటి పండిస్తుంది. ఇద్దరూ కలిసి అరటి పళ్ళు తింటూ ఉంటారు. ఇక కొరడా తీసుకుని ప్రసాదు రమేష్లని కొడుతూ ఉంటాడు భూషణ్. ఆ దెబ్బలు తట్టుకోలేక రమేషు ప్రసాదులు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు.
చెప్పండ్రా, నా డబ్బులు ఎప్పుడిస్తారో, ఏ విధంగా ఇస్తారో? జల్సాల కోసం నా దగ్గర పెద్ద మొత్తంలో చాలా అప్పు చేశారు మీరు. అయ్యా, ఏదో ఒక విధంగా మీ దగ్గర తీసుకున్న డబ్బులు తిరిగి ఇచ్చేస్తాం, మమ్మల్ని నమ్మండి. అవును భూషణ్ బాబు, మమ్మల్ని నమ్మండి. ఎలా ఇస్తారో అది కూడా చెప్పండ్రా. ఎలా అని చెప్పడం కష్టం బాబు, కానీ ఏదోటి చేసి మీ డబ్బులు మాత్రం మీకు ఇచ్చేస్తాం బాబు. ఇది మాత్రం నిజం. నమ్మకం ఉంటే మమ్మల్ని వదిలిపెట్టండి, లేదంటే ఇట్టాగే కొట్టి చంపేయండి అని చెప్పగానే భూషణ్ ఆలోచనలో పడతాడు. కొట్టడం ఆపేస్తాడు. సరే, రేపటి వరకు టైం ఇస్తున్నాను, వెళ్ళండి అని చెప్పగానే అతి కష్టం మీద ప్రసాదు రమేషు ఇంటివైపు నడుస్తూ ఉంటారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అత్తాకోడళ్ళిద్దరూ నిద్రలేచి తలంటు స్నానం చేసుకుని పూజగదిలో ఉన్న శ్రీరాముడి ముందు కూర్చొని మనసారా పూజించుకుంటూ ఉంటారు.
రామయ్య, అయోధ్యలో నిర్మితమైన నీ రామ మందిరానికొచ్చి నీ దర్శనం చేసుకోవాలనుకుంటున్నాం. ఎలాంటి ఆటంకాలు కలగకుండా నువ్వే చూసుకోవాలి రామచంద్ర ప్రభు. అవును రామయ్య తండ్రి, తమరి పేరులోనే మొదటక్షరం కలిసేలాగా మా అబ్బాయికి రమేష్ అని పేరు పెట్టుకున్నాం. నువ్వే మా ఇంటికి దేవుడివి, నువ్వే మా రక్షకుడివి. అత్తయ్య, మనం రోజు రాస్తున్న రామకోటి బుక్ని తీసుకొని ఈ రోజు రాయాల్సిన రామకోటిని మొదలు పెడదామా? అలాగే కోళ్ళ
అని చెప్పి అత్తాకోడలిద్దరూ రామకోటి రాయటం మొదలు పెడతారు. ఇక మరోపక్క చెరొక డబ్బుల కట్టని పట్టుకుని సంతోషంగా భూషణ్ ఇంటివైపు నడుస్తూ ఉంటారు ప్రసాదు రమేషు. ఆ అత్తాకోడళ్ళు మనకు తెలియకుండా పూజగదిలో దేవుడి పేరు మీద డబ్బా పెట్టి అందులో ఈ డబ్బులు దాచిపెట్టారా. ఇప్పుడు ఈ డబ్బాలో ఈ డబ్బులు లేవని తెలిస్తే ఆ అత్తాకోడళ్ళ పరిస్థితి ఏంటి నాన్న? వచ్చిన కోపం తగ్గిపోయే వరకు మనల్ని తిట్టుకుంటూ ఉంటారు. మన కోసం వాళ్ళని వీళ్ళని అడుగుతారు. మన గురించి మనకే సరిగ్గా తెలీదు, ఇంకా వేరే వాళ్ళెట్టా చెప్తారు బాబు, ఎవ్వరూ చెప్పలేరు. ఈ డబ్బులు మొత్తం కట్టేస్తే ఆ భూషణ్ దగ్గర చేసిన అప్పు మొత్తం తీరిపోతుంది నాన్న. అవును బాబు, మొత్తం తీరిపోతుంది. ఇక మీదట మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఈ తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పూజగదిలో డబ్బులుండాల్సిన డబ్బా ఖాళీగా ఉండటంతో అత్తాకోడళ్ళు శారదానామిక షాకవుతారు. వాళ్లకు తెలియకుండానే లోలోపల బాధ మొదలవుతుంది. కన్నీళ్ళొస్తూ ఉంటాయి.
ఇది ఖచ్చితంగా తండ్రి కొడుకులు చేసిన పనే కోళ్ళ. ఇప్పుడు మనం ఏం చేద్దాం అత్తయ్య? వాళ్ళ కోసం మనం ఎక్కడని వెతుకుదాం? మనం రాముడి దర్శనం కోసం అయోధ్యకి పోవాలని కన్న కల ఎలా నిజమవుతుంది
అని అనామిక శారద ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే కమల అక్కడికొస్తుంది.
శారద పిన్ని, శారద పిన్ని
అని పిలవగానే శారద కన్నీళ్లు తుడుచుకుని బయటకొస్తుంది.
శారద పిన్ని, మన ఊరు రామాలయంలో రాముడు అక్షింతలు ఇస్తున్నారు, ఎల్లండి
అని చెప్పి కమల వెళ్ళిపోతుంది. శారద, అనామిక ఇద్దరూ కలిసి రామాలయం గుడికి వెళ్తారు. అక్కడ పంతులిచ్చే అక్షింతలు తీసుకుంటారు. ఏమిటి తల్లి, రాములవారి అక్షింతలు తీసుకునేటప్పుడు అందరూ చాలా సంతోషంగా ఉంటారు, మీ అత్తాకోడలేమిటి ఇంత బాధగా ఉన్నారు అని పంతులుగారు అడగ్గానే శారద ఏడుస్తూ తన మనసులోని బాధని మొత్తాన్ని అయోధ్య రాముడి దర్శనం చేసుకోవాలనే కోరిక గురించి చెప్తుంది. ఇందులో మీరు అంతగా బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు తల్లి.
అయోధ్యెళ్ళి రాముడి దర్శనం చేసుకోవాలని దాచిపెట్టుకున్న డబ్బుల్ని మా ఆయన కొడుకు కలిసి దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయారు. ఇప్పుడు మేము అయోధ్యకి ఎలా వెళ్ళగలం పంతులు గారు?
శారదమ్మగారు, రేపు మీరందరూ కలిసి ఇక్కడికి రండి. ఇక్కడి నుంచి రామదండు సొసైటీ వాళ్ళు ఉచిత బస్సుని అయోధ్య వరకు ఏర్పాటు చేశారు. మీరందులో వెళ్ళేలాగా నేను వాళ్లతో స్వయంగా మాట్లాడతాను. అలాగైనా మీ కోరిక తీరుతుంది. మీకు ఆ అయోధ్య రామయ్యను దర్శనం చేసుకున్న భాగ్యము కలుగుతుంది అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ చాలా సంతోషపడతారు. ఇంటికొస్తారు. ఇంట్లో ఏమీ మాట్లాడకుండా ప్రసాదు, రమేషు నిలబడి ఉంటారు.
మీరు చేసిన దానికి మాకు కోపం రావడం లేదండి. మీరు చేసిన తప్పుడు పని వల్ల మాకు మంచే జరిగింది. మనం రేపు అయోధ్య రామయ్య దర్శనం కోసం వెళ్ళాలి, సిద్ధంగా ఉండండి.
మమ్మల్ని మన్నించు శారదా, ఇక మీదట బుద్ధిగా ఉంటావు. అప్పు చేస్తే ఎన్ని తిప్పలొస్తాయో నేను కొడుకు అనుభవించాం. ఇక మీదట ఎప్పటికీ నేను కొడుకు అలాంటి తప్పుల్ని చెయ్యం శారదా. అవునా నమిక, నువ్వు కూడా నన్ను మన్నించాలి. అయోధ్య రామయ్య దర్శనమయ్యాక బుద్ధిగా ఎక్కడైనా పని చూసుకొని ఆ పని చేస్తూ ఉంటాను. ఇక మీదట మిమ్మల్ని ఎప్పుడూ బాధపెట్టం అని చెప్పగానే శారద, అనామికాలు ఆ తండ్రి కొడుకులిద్దరినీ మన్నిస్తారు. మరుసటి రోజున అందరూ కలిసి గుడి దగ్గరికి వస్తారు. ఇక రామదండు సొసైటీ వాళ్ళు ఏర్పాటు చేసిన బస్సు వస్తుంది. అత్తాకోడళ్ళు, తండ్రి కొడుకులు ఆ బస్సులో ఎక్కి కూర్చుంటారు. రాత్రి పగలు బస్సు ప్రయాణం చేసిన తర్వాత ఆ బస్సు సరాసరి అయోధ్య చేరుకుంటుంది. అక్కడ ఈ కుటుంబం అంతా శ్రీరాముల వారి దర్శనం చేసుకుంటారు. శ్రీరాముల వారి దర్శనం చేసుకున్న ఆనందంతో తిరిగి తమ ఊరికొచ్చి ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. జై శ్రీరామ్.